యోబు గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము. యోబు ఇంకొకసారి ఉపమాన రీతిగా ఇట్లనెను: పూర్వకాలమున ఉన్నట్లు నేనున్న ఎడల ఎంత మేలు! దేవుడు నన్ను కాపాడుచుండిన దినములలో ఉన్నట్టు నేనుండిన ఎడల ఎంత మేలు! అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను. ఆయన తేజము వలన నేను చీకటిలో తిరుగులాడుచుంటిని. నా పరిపక్వ దినములలో ఉండినట్లు నేనుండిన ఎడల ఎంతో మేలు. అప్పుడు దేవుని రహస్యము నా గుడారము పైగా నుండెను. సర్వశక్తుడు ఇంకను నాకు తోడైయుండెను. నా పిల్లలు నా చుట్టూ నుండిరి. నేను పెట్టిన అడ్డుగెల నేతిలో పడెను. బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను. పట్నపు గుమ్మమునకు నేను వెళ్ళినప్పుడు, రాజవీధులలో నా పీఠము స్థిరపరచుకునినప్పుడు, యవ్వనులు నన్ను చూచి దాక్కొనిరి, ముసలివారు లేచి నిలబడిరి. అధికారులు మాట్లాడుట మాని నోటి మీద చెయ్యి వేసుకొనిరి. ప్రధానులు మాట్లాడక ఊరుకొనిరి. నా సంగతి చెవినిబడిన ప్రతి వాడు నన్ను అదృష్టవంతునిగా ఎంచెను. నేను కనబడిన ప్రతివాడు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చెను.
ఏలయనగా మొర్రపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయము లేని వారిని నేను విడిపించితిని.
నశించుటకు సిద్ధమైన వారి దీవెన నా మీదికి వచ్చెను. విధవరాండ్ర హృదయమును సంతోషపెట్టి తిని. నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని.
నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రమును పాగాను ఆయెను.
గుడ్డివారికి నేను కన్నులనైతిని, కుంటివారికి పాదములనైతిని, దరిద్రులకు తండ్రిగా నుంటిని. ఎరుగని వారి వ్యాజ్యమును నేను శ్రద్ధగా విచారించి తిని. దుర్మార్గుల దవడపళ్ళు ఊడగొట్టి తిని. వారి పళ్ళెములో నుండి దోపుడు సొమ్ము లాగివేసి తిని. అప్పుడు నేనిట్లనుకొంటిని, నా గూటి యొద్దనే నేను చచ్చెదను. హంసవలె నేను దీర్ఘాయువు కలవాడనౌదును. నా వేళ్ల చుట్టూ నీళ్లు వ్యాపించెను. మంచు నా కొనల మీద నిలుచును. నాకు ఎడతెగని ఘనత కలుగును. నా చేతిలో నా విల్లు ఎప్పటికీ బలముగా ఉండును. మనుషులు నాకు చెవియొగ్గి నా కొరకు కాచుకొనిది నా ఆలోచన వినవలెనని మౌనముగా నుండిరి. నేను మాట్లాడిన తరువాత వారు మారుమాట పలుకకుండిరి. గుత్తులు గుత్తులుగా నా మాటలు వారి మీద పడెను. వర్షము కొరకు కనిపెట్టునట్లు వారు నా కొరకు కనిపెట్టుకొనిరి. కడవరి వాన కొరకైనట్లు వారు వెడల్పుగా నోరు తెరుచుకొనిరి. వారు ఆశారహితులై ఉండగా వారిని దయగా చూచి చిరునవ్వు నవ్వి తిని. నా ముఖ ప్రకాశము లేకుండా వారేమియూ చేయనైరి. నేను వారికి పెద్దనై కూర్చుండి వారికి మార్గములను ఏర్పరచి తిని.
సేనలో రాజువలెను, దుఃఖించు వారిని ఓదార్చువాని వలెను నేనుంటిని. ఆమేన్.